మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, ఇంతమంది ఫిల్మ్ యాక్టర్స్ గురించి విన్నాం మనం, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, శ్రీహరి గారు, సో మెనీ ఆఫ్ దెమ్, వాళ్ళందరికీ లివర్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది సార్?
అవును. అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఒకటి అఫ్ కోర్స్ వాళ్ళు చాలా బిజీ లైఫ్ స్టైల్లో ఫుడ్ నెగ్లిజెన్స్, చాలా అబ్నార్మల్ ఫ్యాటీ ఫుడ్ తింటాము, అదే కొంతవరకు ఆల్కహాల్ కూడా ఉండొచ్చు, ప్లస్ స్లీప్ సరిగా ఉండదు. ఇంకోటి ఇంపార్టెంట్ అంటే స్లీప్ కి ఫ్యాటీ లివర్ కూడా సంబంధం ఉంది. స్లీప్ ప్యాటర్న్ సరిగా లేదు, లేకపోతే ఎక్కువ స్నోర్ చేస్తున్నాం అనుకోండి, స్నోరింగ్ ఎక్కువ ఉంటే ఫ్యాటీ లివర్ ఛాన్స్ ఎక్కువ, స్లీప్ యాప్నియా ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఛాన్స్ ఎక్కువ. సో సినిమా లైఫ్ స్టైల్లో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఉంటాయి, వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉండదు.
అవును
కొంతమంది అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ మధ్యన heroes are very particular exercise చేస్తున్నారు, కానీ ఇంతకుముందు ఓల్డెన్ డేస్ లో ఎంత పెద్ద హీరోస్ చేసేవాళ్ళు కాదు.
అవును సార్.
So lack of exercise, abnormal diet, abnormal sleep pattern, stresses ఇవన్నీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తారు ఫ్యాటీ లివర్.
అండ్ బహుశా ఈ ఫ్యాటీ లివర్ ని అప్పుడు అంత పట్టించుకోలేదు, ఒక 10 ఏళ్ల క్రితం వరకు అంత అవేర్నెస్ లేదు కదా సార్.
ఇంపార్టెన్స్ తెలియదు మనకి. ఫ్యాటీ లివర్ ఇంపార్టెన్స్ కూడా గత 5 సంవత్సరాలుగా ఎక్కువ తెలిసింది. ఇప్పుడు కోవిడ్ అయిన తర్వాత బయటపడింది ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ రావచ్చని. Basically it's a lifestyle disease అన్నమాట.
సో దీనికి ఒకవేళ ఫ్యాటీ లివర్ డయాగ్నోస్ అవుతే what is the first step, అసలు ఎలా?
సో మేము ఏం చేస్తాం, ఫస్ట్ ఫ్యాటీ లివర్ డయాగ్నోస్ కాగానే నెక్స్ట్ ఫైబ్రో స్కాన్ చేస్తాం. ఈ ఫైబ్రో స్కాన్ లో ఫ్యాట్ ఎంత ఉంది, ఫైబ్రోసిస్ ఎంత ఉంది క్లియర్ తెలిసిపోతుంది అనమాట. ఫస్ట్ స్టెప్ అది. అక్కడి నుంచి మనము we can reverse it. దీనికి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, అది తర్వాత వస్తాం. కానీ more lifestyle changes most important ఏమంటే పబ్లిక్ తెలియటం లేదు బేసిక్ డయట్ ప్యాటర్న్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తాను. The most dangerous compound for fatty liver is fructose. అది తెలుసు మీకు, తెలియదు కదా ఫ్రక్టోస్ అని.
అదే
ఫ్రక్టోస్ అంటే ఇప్పుడు మన షుగర్ లో గ్లూకోజ్, ఫ్రక్టోస్, అందరూ గ్లూకోజ్ డేంజరస్ అని, గ్లూకోజ్ కన్నా కూడా fructose is more dangerous.
Fruits లో ఉండేదాన్ని అంతే కదా సార్?
దాంట్లో ఏమంటే ఫ్రూట్ జ్యూస్ అనుకోండి, అందరి చిల్డ్రన్ కి మనం చిన్నప్పటి నుంచి ఫ్రూట్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ తాగండి అంటాము. That is the most dangerous thing.
అవునవునవును. అయ్యోయ్యో.
ఫ్రక్టోస్ అనేది ఎక్కడున్నా కూడా ఫ్రూట్ లో ఉంటుంది, హనీలో ఉంటుంది, జ్యూసెస్ అఫ్ కోర్స్ ఎక్కువ. బట్ యాక్చువల్ ఫ్రూట్ లో ఉన్న ఫ్రక్టోస్ అంత డేంజరస్ ఎందుకు కాదంటే అది ఫైబర్ లో ఉంటుంది అన్నమాట, ఎక్కువ అబ్జార్ప్షన్ ఉండదు. బట్ మనం ఫ్రూట్ జ్యూస్ లో ప్యూర్ ఫ్రక్టోస్ ఇస్తున్నాం. ఈ బేకరీ ప్రోడక్ట్స్ లో, పేస్ట్రీస్ లో, అన్నిట్లో కూడా ఫ్రక్టోస్ ఇప్పుడు ఉంది. కార్న్ సిరప్, ఇప్పుడు వెస్టర్న్ దాంట్లో corn syrup use చేస్తాం fructose చాలా.
High fructose corn syrup common ingredient కదా సార్.
దానికే ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ లో that's the main problem. అదే సోడాస్ లో డ్రింకింగ్ ఇప్పుడు అన్ని టైప్స్ ఆఫ్ దీంట్లో ఫ్రక్టోస్ అనేది మోస్ట్ డేంజరస్. అది మనం కంప్లీట్ ఎలిమినేట్ చేయాలి అసలు. We should eliminate from our diets fructose. Course any sugars are bad. అదే విధంగా ఈ ఫ్రూట్స్ లో కూడా కొన్ని మ్యాంగోస్ అనుకోండి, దీంట్లో కూడా high fructose which easily absorb by the body.
ఇప్పుడు మ్యాంగో సీజన్ లో ఎడాపెడా తినేస్తారు హెల్దీ ఫ్రూట్స్ అని.
అది కూడా మంచిది కాదు ఫ్యాటీ లివర్ కి, it's a cause. Mangoes are a cause, we have to be careful. Whereas vegetables లో కూడా కొద్దిగా ఉండొచ్చు ఫ్రక్టోస్, కానీ వెజిటబుల్స్ are complex carbohydrates కదా, అబ్జార్బ్ కాదు బాడీలో, దానివల్ల మనకి ప్రాబ్లం ఉండదు. మెయిన్ థింగ్ is నేను ఫ్యాటీ లివర్స్ వచ్చిన పేషెంట్స్ నేను I spend lot of time with them. Me diet ఏముంటుంది చాలా మంది రియలైజ్ చేయరు. వాళ్ళ ఈ కొన్ని what there eating, చాలా మంది మేము ఆర్టిఫిషియల్ స్వీట్నర్ యూస్ చేస్తాం, షుగరే వాడమంటారు. Artificial sweetener is more harmful producing fatty liver.
అవునా సార్?
ఆర్టిఫిషియల్ ఏమవుతుంది, అవి కూడా మంచి, ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే షుగర్ లేకపోయినా గట్లో మైక్రోబయామ్ ఉంటుంది, చేంజ్ చేస్తాయి.
ఏంటి చిన్న చిన్న ప్యాకెట్లు వస్తాయి ఎల్లోవి, ఈక్వల్ అని అవన్నీ.
ఈ microbiome produces substances producing fatty liver indirect గా
ఓహో ఓహో, సో ఇటు నుంచి అయినా అటు నుంచి అయినా ఫ్యాటీ లివర్ దగ్గరకు వచ్చి ఆగుతాయి.
వచ్చేస్తుంది. దానికే మనం ఏం చేయాలంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ కంప్లీట్ ఆపమని చెప్పేస్తాను నేను వాళ్ళకి. అదే కొంతమంది మేము కాఫీ తాగుతామని మంచిది అంటే కదా లివర్ కంటే, కాఫీ పాలతో తాగితే మంచిది కాదు.
Black coffee.
Black coffee 2 cups every day, 2 cups every day is very good for fatty liver. అదేవిధంగా you take ginger and turmeric tea, అంటే హాట్ వాటర్ లో జింజర్ కానీ టర్మరిక్ వేసుకొని తాగితే that also is very good liver మాట. అది కూడా చాలా మంది రియలైజ్ చేయరు. గ్రీన్ టీ కొంతవరకు మంచిదే. ఇటువంటి substance are good. Where already fatty liver ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ కొంచెం క్వాంటిటీ తీస్తే కూడా మంచిది కాదు. చాలా మంది రెడ్ వైన్ మేము తాగుతాం సార్ హార్ట్ కి మంచిది అంటారు. రెడ్ వైన్ వల్ల లివర్ చెడిపోతుంది, ఆ లివర్ వల్ల హార్ట్ కి మంచిది కాదు.
అవునవునవును.
నీకు రెడ్ వైన్ తోటి బెనిఫిట్ రావాలంటే నిజంగా హార్ట్ కి you to drink 5 liters of red wine every day. 5 liters అంటే యాంటీ ఆక్సిడెంట్ దాంట్లో ఉంటుంది అనమాట.
అమ్మ బాబోయ్,
ఆ యాంటీ ఆక్సిడెంట్ క్వాంటిటీ మీకు బెనిఫిట్ రావాలంటే 5 liters. దాని బదులు antioxidant available as tablet, you can buy the tablet and take. 5 liters తాగే బదులు అది ఒక ఇది వచ్చేసింది అన్నమాట రెడ్ వైన్ గురించి.
ఇది ఊరికే ఒక ఎగ్జాంపుల్, ఒక రీజన్ గా ఇచ్చుకుంటున్నారు సార్. స్నేక్ వైన్ అని ఇప్పుడు వస్తుందట చైనాలో.
అవునవును
ఆ స్నేక్స్ వేసేసి అదేదో లాంగివిటీ పెరుగుతుంది అంటున్నారు.
అవును అది అంటారు కానీ అదంతా కూడా సబ్స్టాన్షియేటెడ్ కాదు. No scientific evidence for that. అది is more of a folklore అంటారండి అలాగమాట.
సో అయితే మరి ఈ fructose is one of the biggest culprits కదా sir.
Biggest culprit fructose, sugars,
ఇప్పుడు refined oil, fried foods, maida, వీటన్నిటి మీద డిబేట్ జరుగుతుంది కదా సార్.
correct. ఇవన్నీ డిబేట్ ఏం లేదు, they are all causing. ఇప్పుడు ఆయిల్స్ లో కూడా there two types of oils, saturated oils, unsaturated, poly unsaturated. Poly unsaturated oils మంచిది. ఎగ్జాంపుల్ ఏమంటే olive oil. But olive oil మనం కుకింగ్ ఎక్కువ యూస్ చేయలేము ఎందుకంటే.
అవునవును.
Second, rice bran oil is very good. Rice bran oil cooking use చేస్తాము, cooking that is very good oil. Third type of oils ఉన్నాయి కదా ఇప్పుడు కొంతవరకు ఈ సాచురేటెడ్ ఆయిల్స్ అంటే ఎక్కువ ఉండేది palm oil, coconut oil, Saffola oil కూడా మంచిదే కొంచెం అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్. సో ఈ ఆయిల్స్ లో మన కుకింగ్ ఆయిల్ చూసుకోవాలి, poly unsaturated or unsaturated oils use చేస్తే మంచిది, సాచురేటెడ్ ఆయిల్స్ మంచిది కాదు. సో అది డెఫినెట్, అది కూడా డెఫినెట్. సో మన కుకింగ్ లో ఎంతవరకు ఆయిల్స్ యూస్ చేస్తే, ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఆల్టర్నేట్ చేస్తే, అంటే 1 month rice bran, 1 month sunflower, అలా చేంజ్ చేసుకుంటా ఉండాలి ఆయిల్స్. అది చాలా ఇంపార్టెంట్.
మీరు చెప్తున్న దాన్ని బట్టి దాదాపు fried foods completely ban.
Fried foods definite గా ఫ్రైడ్ ఫుడ్స్ లో ఏమంటే ఆయిల్ ఒకటి, ఇంకోటి మనం ఫ్రై చేసినప్పుడు oil becomes hydrogenated. Hydrogenated oil అనేది చాలా డేంజరస్ మన బాడీకి.
ఫ్రై చేసినప్పుడు అయిపోతుంది కదా సార్.
ఫ్రై చేసినప్పుడు అయిపోతాయి, అయినప్పుడు బాడీకి it's not all good. ఇంకోటి ఏమంటే సేమ్ ఆయిల్ రిపీట్ చేస్తానే ఉంటారు. ఇప్పుడు బయట రోడ్ లో మిర్చి బజ్జీలు తింటుంటారు, ఆ 1 month same oil ఉంటుంది. That oil is totally dangerous, బాడీకి డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది ఫ్యాట్ కి.
అవును. Air fryer sir, air fryers వాళ్ళు Better అంటారా?
Air fryer is better. Air fryer definite గా ఇప్పుడు want to eat fried food, air fryer is better. అది ఎయిర్ ఫ్రైయర్ లో కూడా స్మోక్డ్ ఇది వస్తుంది అనమాట, అది that is definitely better. అదే విధంగా యూజింగ్ ప్లాస్టిక్స్ కూడా, ఎస్పెషల్లీ హీట్ చేయడానికి మైక్రోవేవ్ లో కూడా ఒక ప్లాస్టిక్స్ యూస్ చేస్తారు, అది కూడా మంచిది కాదు. ఈ ప్లాస్టిక్స్ మైక్రో ప్లాస్టిక్స్ అవుతాయి అన్నమాట. మనం తిన్నప్పుడు మనకి తెలియదు, ఈ మైక్రో ప్లాస్టిక్స్ బాడీకి వెళ్ళిపోయి that also causes fatty liver.
అవునా సార్?
మైక్రో ప్లాస్టిక్స్ వల్ల కూడా మంచిది. సో ఎస్పెషల్లీ మీరు ఈ ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తారు, ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది, దాన్ని ఓవెన్ లో పెడతారు, తింటారు, that causes micro plastics and causes.
అవును, that is something nobody knew. Cancer గురించి అనుకుంటాం కానీ ఫ్యాటీ లివర్ వస్తుందని ఎవరికి తెలియదు సార్.
తెలీదు. That is also very problem. Second, ఇంకోటి సర్ప్రైజింగ్ థింగ్ రీసెంట్ గా మనం air pollution also is producing fatty liver.
Air pollution sir,
Air pollution ఇప్పుడు కొన్ని సిటీస్ లో మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ. సాయంకాలం బయటకు వెళ్ళారు, ఎయిర్ పొల్యూషన్ వెళ్ళారు, ఈ రూమ్ లో కూర్చొని తాగుతారు, డ్రింక్ చేస్తుంటారు అనమాట. ఎయిర్ పొల్యూషన్ బయటకు, ఎయిర్ పొల్యూషన్ డ్రింక్ రెండు ఎఫెక్ట్ వచ్చి కంప్లీట్ లివర్ చెడిపోతుంది.
అంతే అంతే.
So air pollution is not all చాలా డేంజరస్ లివర్ కి. అది కూడా that can cause ఈ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి లివర్ లో ట్రాప్ అయిపోయి దానివల్ల ప్రాబ్లమ్ వస్తుంది. ఫ్యాటీ లివర్ కానీ చాలా వివిధ కారణాలు ఉంటాయి. ఇలాగా డయట్ లో ఫ్రైడ్ ఫుడ్ ఒకటి, దాని తర్వాత కొన్ని ఈ స్వీట్ అండ్ థింగ్స్, ఫ్రక్టోస్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్.
హై ఫ్యాట్ కొన్ని ఉంటాయి సార్. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ గురించి చాలా ఒక టైం నడిచింది, కోకోనట్ ఆయిల్ చాలా మంచిదని చెప్పి.
అవును,
అలాగే మనకి అవకాడో చాలా మంచిది అంటున్నారు.
అవకాడో మంచిది.
మంచిది.
అవకాడోలో ఎక్కువ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. అలాగే ఫిష్ ఆయిల్ అనుకోండి, ఫిష్ లో ఉన్న ఆయిల్ ఒమేగా 3 ఉంటుంది.
అవును.
ఒమేగా 3 మంచిది. In fact omega, if you are vegetarians I suggest omega 3 capsules తీసుకోవడం మంచిది. ఫ్యాటీ లివర్ కూడా మంచిది. They are all unsaturated poly unsaturated, అవి ప్రొటెక్ట్ చేస్తాయి body.
So logically sir, ghee అయితే ghee and butter not recommended in high.
Ghee and but small quantities లో ghee is okay, but not above say more than 1 teaspoon, tablespoon కూడా టీ స్పూన్ is not సరిపోతుంది, దానికన్నా ఎక్కువ తీసుకో.